రేవంత్ రెడ్డికి సరుకు పెడితేనే సోయి వస్తది. హస్తాన్ని ఓడించి ఆటో అన్నల్ని కాపాడుకుందాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు ఇప్పటికీ ఓ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో.